దుస్తులపై ఎప్పుడైనా మొండి మరకలు అయ్యాయనుకోండి, అయితే డాండ్రఫ్ కంట్రోల్ షాంపూని ఆ మరకలపైన రుద్ది ఆ తర్వాత బట్టలు ఉతికేసేయండి. ఇలా చేస్తే మరకలు ఈజీగా వదిలిపోతాయి. మీ స్కిన్ డ్రైగా ఉందా? అయితే మీకోసమే ఈ చిట్కా. ఓట్మీల్ పొడిలో కొద్దిగా కొబ్బరి నూనె ఇంకా టొమాటో రసం బాగా కలిపి మీ స్కిన్ పైన కాసేపు రుద్దండి. ఇలా చేస్తే డ్రై స్కిన్ పోయి మీ స్కిన్ చాలా ఫ్రెష్గా తయారవుతుంది. మీ స్కిన్ ట్యానింగ్ పోయి ఇన్స్టెంట్గా గ్లోగా ఉండాలి అంటే ఈ చిట్కా ఫాలో అయ్యి చూడండి. బొప్పాయి గుజ్జులో కొద్దిగా తేనె కలిపి మీ స్కిన్కి అప్లై చేయండి. కాసేపు ఆగిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ ఇన్స్టెంట్గా గ్లోయిగా తయారవుతుంది. మీ అరికాళ్లకు బాగా పగుళ్ళుంటే అవి ఈజీగా పోవడానికి ఈ చిట్కా. పెట్రోలియం జెల్లీలో కొద్దిగా కొబ్బరి నూనె కలిపి రాత్రి పడుకోబోయే ముందు అరికాళ్లకు అప్లై చేయండి. ఇలా రోజు చేస్తూ ఉంటే మంచి ఫలితం మీరే చూస్తారు. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ఒక్కోసారి దానిపైన ఉన్న స్కిన్ రాదు. అయితే ఉల్లిపాయను ముందుగా మధ్యకు కట్ చేసి ఆ తర్వాత కాసేపు నీటిలో ఉంచండి. ఇలా చేస్తే దానిపైన ఉన్న లేయర్ ఈజీగా వచ్చేస్తుంది. మనము కూరలు వండటానికి ఆనియన్స్ని కంపల్సరీగా యూజ్ చేస్తూ ఉంటాం కదా. అయితే ఆనియన్స్ అందుబాటులో లేవనుకోండి, అప్పుడేం చేయాలి? క్యాబేజీ తరుగును యూజ్ చేస్తే కూర అంతే టేస్టీగా ఉంటుంది.
మీ Abhiruchi.